హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ABR TV. ఇప్పుడు మేము ఓడరేవు చూడడానికి వెళ్తున్నాం. ఆ జర్నీ ఎలా ఉందంటే నల్లమల్ల అడవిలో, నట్టడవిలో మా ప్రయాణం సాగింది. అలాగే ఎంతో అప్పులు లోయలతో దాటుకుంటూ మేము అక్కడికి చేరుకున్నాము. ఫస్ట్ కారంచేడు నుంచి కారంచేడు వెళ్ళాల్సి వచ్చింది. అదే మన డి రామనాయుడు వాళ్ళ వెంకటేష్ వాళ్ళ ఊరు నుంచి ఉంటుందని ఆ నుంచి చీరాలకు వెళ్ళాము. చీరాల నుంచి బాపట్లలోని జిల్లా అదే ఓడరేవు గ్రామం అన్నట్టు దీని పేరే ఓడరేవు పెట్టారు. కానీ అక్కడ చూడడానికి పర్యాటకులకు చాలా అంటే చాలా బాగుంది. అక్కడ నుంచి మేము ఓడరేవులో ప్రవేశించాం. చాలా అంటే ఓడలు కూడా లక్షల్లో ఉన్నాయి, వేలలో ఉన్నాయి ఓడలు. చూడడానికి కూడా పర్యాటకులకు చూడడానికి కూడా అనువైన ప్రదేశం అది. ఎందుకంటే అక్కడ చాలా మంచిగా ఉంది, ప్రశాంతత కూడా ఉంది. అందరు చూడడానికి కూడా విశాలమైన ప్రదేశం అన్నట్టు అక్కడ. మేము అక్కడికి వెళ్ళాము. అసలు సముద్రం అంటేనే చాలా మంచిగా ఆనందం ఉంటుంది. కానీ ఎక్కడ నేను చూసిన ఓడరేవులో మాత్రం ఈ ఓడరేవు చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పర్యాటకులు కావచ్చు, స్టీమర్లు కావచ్చు, ఆ స్టీమర్లలో చూడడానికి కూడా పోవచ్చు అన్నారు వాళ్ళు కూడా. కానీ ఇక్కడ ఏరు దాటితే కొంచెం సముద్రం ఉగ్రరూపం దాల్స్తుంది. కాబట్టి మనము మినిమం 6 లోపలనే మనం ప్రోగ్రామ్ మార్చుకుంటే బాగుంటుంది. 6 దాటిన తర్వాత ప్రమాదం అని కూడా హెచ్చరిస్తారు. కాకపోతే అక్కడ మనకు కావాల్సిన ఫిష్లు తినొచ్చు, చేపలు అన్నీ చాలా ఉంటాయి. ఇక్కడ మంచిగా ఫ్రెండ్స్తో అయితే చాలా చాలా ఎంజాయ్ చేశాను ఈరోజు నేను. ఎంతో ఒక జీవితంలో మంచి అనుభూతి నేను ఇక్కడ చూశాను. సముద్రం అంటే చాలా రిస్క్తో కూడుకుంది కదా, అది చూడడానికి కూడా చాలా దూరం వెళ్ళాలి, ఎంతో రిస్క్ కూడా కావాలి. కాబట్టి మా రిస్క్ చేశాం కాబట్టి ఈరోజు మేము హ్యాపీగా ఇక్కడ మంచిగా సముద్రంలో ఎంజాయ్ చేస్తున్నాం. అంటే మా ఫ్రెండ్స్తో వెళ్ళాను, చాలా అంటే చాలా హ్యాపీ. ఈ జర్నీ మాకు చాలా సంతోషం అనిపించింది. అందరు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది ఓడరేవు. చీరాలకు 8 కిలోమీటర్లు ఉన్నది ఓడరేవు. మంచిగా ఇక్కడ చూడడానికి పర్యాటకులు కావచ్చు, అందరికీ చాలా బాగుంది. మేము సముద్రంలో మంచిగా చాలాసేపు గడిపాం, మంచిగా అనిపించింది, మంచి అనుభూతి కలిగించింది. 6 వరకు మేము మంచిగా చేస్తామని 6 తర్వాత చాలా పెద్ద పెద్ద అలలు వచ్చాయి. అప్పుడు భయమేసింది. ఇంకా మేము ఆ సముద్రం నుంచి బయటికి రావడమే కరెక్ట్ అనుకొని అప్పుడు మేము బయటకు వచ్చేసాం. కాకపోతే ఇప్పుడు మీరు అందరూ చూడడానికి సముద్రం మొత్తం మీకు వ్యూ చూపిస్తున్నాను, అందరూ చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఏదో సమయంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి సముద్ర ప్రయాణాలు, బీచ్లు, ఓడలు, రేవులు చాలా అంటే చాలా దర్శిస్తుంటే వెళ్తే బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు ఈ జీవితంలో ఉడుకు పరుగుల ఈ టెన్షన్లో ఇలా అప్పుడప్పుడు వెళ్ళి ప్రశాంతమైన జీవితం గడపడానికి ఒక మంచి ఉదాహరణ చెప్పొచ్చు. నేనైతే ఈ టెన్షన్ పడే బదులు ఇలాంటి ఒక్కసారైనా సంవత్సరంలో ఒక్కసారైనా ఇలాంటి ప్లేస్లకు వెళ్ళి మనశ్శాంతి పొందొచ్చు అనే నాకైతే అనుభూతి కలిగింది. నాకైతే చాలా అనుభూతి. మీకు కూడా అలా అనుభూతి కావాలి, హ్యాపీనెస్ కావాలి, ప్రశాంతత కావాలంటే మీరు మన ఫ్రెండ్స్తో వెళ్తే బాగుంటుంది అని నా నా యొక్క అభిప్రాయం. సరే పదండి వెళ్దాము. ఇప్పుడు మనం చూస్తున్నాం ఓడరేవు స్టీమర్లని. ఇక్కడ ఆ స్టీమర్లు చాలా వేలలో ఉన్నాయి. సముద్రంలో కూడా తీసుకెళ్ళడానికి కూడా మంచి అవకాశం ఉంది. కానీ 6 లోపలే వాళ్ళు సముద్రంలోకి తీసుకెళ్తామన్నారు. 6 తర్వాత ఎవరు తీసుకెళ్ళరంట. సో మనము 6 లోపలే సముద్రం చూడాలంటే ఓడలు వెళ్ళిపోయి చూడొచ్చు. కానీ కాస్ట్లీ కూడా ఇక్కడ బాగానే ఉంటుంది. చూడడానికి వెళ్తే 1000 రూపాయలు తక్కువ లేదంటున్నారు ఒక మనిషికి. సముద్రంలోకి వెళ్ళాలంటే మినిమం ఒక 10 మంది వెళ్తే 10,000 రూపాయలు అన్నట్టు. మేము నలుగురమే కాబట్టి ప్రయత్నం అడిగి చూసాము, కానీ ఎక్కువ డబ్బులు కాబట్టి ఇంకా మేము ఆ సాహసం చేయలేదు. నెక్స్ట్ అయితే ఖచ్చితంగా చేయాలా. మెయిన్గా సూర్యాస్తమయం మంచి వ్యూ అది. నాకైతే ఆ వ్యూని చాలా చాలా సేపు ఎంజాయ్ చేశాను. ఆ వ్యూ ఎంత బాగా వచ్చిందంటే నాకు ఆ వ్యూ మోస్ట్ సినిమాలో చూసినా కాదు, నేను నిజ జీవితంలో చూసుకున్నాను ఆ వ్యూ నేను. అందుకే చాలా అంటే చాలా ఇది కనబడే వ్యూ మాత్రం నాకు చాలా ఇష్టం. సూర్యుడు అస్తమిస్తున్నాడు, సముద్రం కెరటాలు, స్టీమర్ల మధ్యలో నేను, అబ్బా అసలు ఆ అనుభూతి వేరబ్బా. ఇలాంటి అనుభూతి మనకు చాలా అవసరం. కానీ ఇక నీళ్ళు పెరిగాయి ఫుల్గా. ఇంకా 6 దాటిపోయింది అనమాట. అస్తమయం 6:30 కావస్తున్న సమయము. నీళ్ళు ఎక్కడో ఉండేవి ఇప్పుడు ముందుకు వచ్చేసినాయి బాగా, చాలా అంటే చాలా ముందుకు వచ్చేసినాయి. 30 అడుగుల ముందుకు వచ్చేసినాయి నీళ్ళు. ఆ 30 అడుగులు నీళ్ళు వచ్చేసినాయి ఆ సూర్యాస్త సమయానికి. కొంచెం అలలు కూడా పెద్ద పెద్దగా మినిమం 10 ఫీట్ల హైట్ నుంచి ఎగురుతున్నాయి. మేము చాలా కొంచెం భయమేసి ఇంకా మేము మా ఎంజాయ్మెంట్ని వదిలేసాం, ఆపేసాం. చూద్దాం ఇప్పుడు మొత్తం ఇది చీరాలలోని ఓడరేవు బీచ్. ఇది మంచి బాగుంది చూడడానికి. ప్రతి ఒక్కరూ వెళ్ళాల్సిన ప్రదేశం, చూడాల్సిన మంచి ప్రదేశం. వీలైతే ఫ్రెండ్స్తో వెళ్ళి చూస్తే ఇంకా మా ఫ్యామిలీతో అయినా సరే ఫ్రెండ్స్తో అయినా సరే వెళ్తే బాగుంటుంది. సింగిల్గా వెళ్ళడం కంటే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. చూద్దాం. ఇట మేము చాలాసేపు పిల్లలం అయిపోయాం, చిన్న చిన్న పిల్లలం అయిపోయి ఆడుకున్నాము సముద్రంలో. అసలు పెద్దవాళ్ళ సంగతే మర్చిపోయాము. మంచి చిన్న పిల్లలుగా ఆడుకున్నామంటే చాలా అంటే ఎంత అనుభూతి అనిపించింది అనమాట ఆ సముద్రంలోకి వెళ్ళాక. మీరు కూడా వెళ్తే బాగుంటుంది. అందరూ చూడాలని వీడియో చేస్తున్నాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. కేవలం సముద్రం అలలు ఎలా వస్తాయి, మనుషులు ఎలా ఉంటుంది, ఇక్కడ సముద్రం అంటే ఎలా ఉంటుంది అని పూర్తిగా మనం సినిమాల్లోనూ ఎక్కడో చూడడం తప్ప, వీడియోలో తప్ప మనం రియల్గా వెళ్ళింది లేదన్నట్టు. ఆ రియల్గా చూసే సమయంలో మాకు ఆ సంతోషం తట్టుకోలేక అలా చిన్నపిల్లం అయిపోయాం. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ వీడియో. నాకైతే వీడియో కోసం కాదు కానీ ఆ సముద్రం చూస్తే నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను. చాలా మర్చిపోయాను. ఏదో చెప్పాలా, ఎక్కడ ఏదో మాట్లాడాలనుకున్నా కానీ అవన్నీ ఆ 2 గంటల సమయం దానిలో ఈత పడడానికి, దానిలో నిలవడానికి సరిపోయే సమయం చాలా వచ్చింది అన్నట్టు. అంటే మేము 4 గంటలకు వెళ్ళాము, 6 కల్లా అలలు ఎక్కువైనాయి. అక్కడ మాట్లాడుకునే అవసరం ఉండదు, లైట్ ఫెయిల్డ్. సో ఆ సముద్రంలో మాట్లాడడము వాళ్ళతో పోయిన వీడియోలో అయితే ఆ స్టీమర్ వాళ్ళతోని చేపల పట్టలతో మాట్లాడేంటి, కానీ ఈసారి ఆ సమయం చాలకొచ్చింది కాబట్టి వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకోలేదు. పోయినసారి బాగా ఇంటర్వ్యూ మంచిగా వచ్చింది, బాగా చెప్పారు. నడి సముద్రంలో వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నా. కానీ ఇప్పుడు ఆ సమయం నాకు లేకపోవడంతో, ఆ సమయం నాకు రాకపోవడంతో ఓన్లీ సముద్ర స్నానంలోనే ఈ ఘట్టంలోనే పూర్తి చేసుకున్నాను. చూద్దాం. ఇది చీరాలలోని ఓడరేవు. చీరాలకు 8 కిలోమీటర్లు ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడాల్సింది. సమయం సంవత్సరంలో ఒక్కసారి ఇలాంటి ప్రదేశాలకు వెళ్తే మనశ్శాంతి ప్రశాంతత ఉంటుంది. ఆలయాలు గుళ్ళకు పోవడం కాకుండా ఇలాంటి ఒక సముద్రం స్నానం అంటే కూడా చాలా పుణ్యస్నానం కూడా అంటారు అని చెప్పుకోవచ్చు. పురాణాలు చెప్తున్నాయి. సముద్ర స్నానం కూడా చాలా విలువైనదే, పుణ్యస్నానమే అని చెప్తాయి చరిత్రలు, పురాణాలు. సో అది కూడా చేయొచ్చు. ఇంకా సముద్రం చూడాలనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. చూస్తే అందరికీ చాలా బాగుంటుంది. సరే, ఇప్పుడు మనం చూస్తున్నాం సముద్రంలో అసలు మేము ఆ సమయమే మాకు సాలకొచ్చింది అంటే ఏంటంటే ఎంత బాగుంది సముద్రం అసలు. ఇక్కడ చూడు, మా అన్న నేను వెళ్తున్నాం సముద్రంలోకి. అప్పుడు 5:30 అవుతుంది. ఆడికి అలలు ఇంకా పెద్ద పెద్దగా వస్తున్నాయి. భయపడ్డా కూడా లోపలికి వెళ్ళకొద్దీ పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. ఇంకా లోపలికి వెళ్ళకుండా మధ్యలోనే ఆగేసాం. కొంచెం ఒక 30 అడుగులు పోయినాం. అప్పటికి అలలు పెద్ద పెద్దగా వస్తున్నాయి. ఇంక మేము భయమేసింది. సో వెనక్కి తిరిగాము <laughs> అలలు చూసి భయపడి. ఎందుకంటే మనం కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కాడ కొన్ని సూచనలు పాటించాలా, అక్కడ వాళ్ళని తెలుసుకోవాలా, ఏ సమయంలో సముద్రం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. కాబట్టి మనం అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం అది. మనము పోయి అక్కడ చిక్కులో పడే బదులు మనం ముందు అన్నీ తెలుసుకొని పోతేనే బాగుంటుంది. ఇగో ఇక్కడ మా సెల్ అయితే దాన్ని మొత్తం తడిసిపోయింది. లాస్ట్గా ఇంకా మేము బయటకు వచ్చే సమయంలో అంత చివరి ఘట్టం అన్నట్టు ఇంకా సమయం అయిపోయింది. ఇంకా అలలు పెద్దగా అవుతున్నాయి కాబట్టి మేము ఈ వృత్తంతో మా సముద్ర ప్రయాణం ముగించుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూసి మీకు కేవలం చూపించడానికే మాత్రం తప్ప మీకు మా వీడియో చూడాలని తప్ప అంతకుమించి మీరు ఏమనుకోవద్దని దయచేసి. ఇది మీకు చూడాలంటే చూపడానికి మాత్రమే చేశాను నేను వీడియో. సముద్రం మేము చేసిన ఎంజాయ్మెంట్, అంతేగాని మీరు తప్పుగా ఆలోచించకండి. మీరు చూస్తుండండి మీ శేషు ABR TV. Bye. అందరికీ శుభోదయం.